హాయ్ ఫ్రెండ్స్, ఎట్టకేలకు బీజేపీతో పొత్తు కుదిరింది. చంద్రబాబు నాయుడు గారి నాలుగు రోజుల ఢిల్లీ నిరీక్షణ ఫలించినట్టుగానే అనిపిస్తుంది. మొత్తానికి బీజేపీ వారికి చంద్రబాబు మీద పగ కొంత చల్లారినట్టుగా కూడా మనకు అనిపిస్తుంది. అసలు విషయానికి వస్తే ఒక్క శాతం కూడా ఓట్ షేర్ లేని బీజేపీతో చంద్రబాబు నాయుడు గారు దోస్తీ చేయడానికి కారణాలు ఏంటంటారు? చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో కలవడం వల్ల తనకు నష్టమే కానీ ఉపయోగం అయితే లేదనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. నలభై శాతం ఓట్ షేర్ ఉన్నటువంటి టీడీపీ, ఏడు శాతం ఓట్ షేర్ ఉన్న జనసేన కలిసినప్పటికీ ఒక్క శాతం ఓట్ షేర్ లేనటువంటి బీజేపీతో కలవడానికి ప్రధాన కారణం ఏదై ఉంటుందంటారు? ఆంధ్రప్రదేశ్లో గెలుస్తామో ఓడుతామో తర్వాత విషయం, కానీ కేంద్రంలో రాబోయేది మాత్రం తప్పకుండా బీజేపీ అనేది మాత్రం చంద్రబాబు నాయుడు గారి ప్రగాఢ విశ్వాసం అని మాత్రం మనం నమ్మొచ్చు. ఎందుకంటే దేశవ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో బీజేపీకి పెద్ద శక్తి లేకపోవచ్చు, కానీ నార్త్ ఇండియాలో ఇప్పటికే మనకు స్పష్టంగా తెలిసిపోతుంది వారి శక్తి. అందువలన చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా గెలవబోయే బీజేపీతో దోస్తీలో ఉండాలనేటటువంటి తాపత్రయం అయితే మనం బాగా గుర్తించాం. ఇదంతా ఎన్నికల తర్వాత తను ఎదుర్కొనబోయేటటువంటి పరిస్థితులను తప్పించుకోవడానికని మాత్రం స్పష్టంగా ప్రజలకు అర్థమైపోతుంది. తను చేసిన తప్పులేంటో తనకు స్పష్టంగా తెలుసు కాబట్టి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ద్వారా ఒక్కసారి జైలు ఊచలు లెక్క పెట్టినటువంటి చంద్రబాబు మరొకసారి అదే పరిస్థితికి వెళ్ళడం ఇష్టం లేక అనేటటువంటి విషయం మాత్రం ఇంకా స్పష్టంగా ప్రజలకు తెలిసిపోతుంది. సో ఓవరాల్గా బీజేపీ వల్ల తనకు ఓటు శాతం నష్టమైనప్పటికీ మొత్తానికి వాళ్లతో దోస్తితో ఉండడానికి మాత్రం ఈ స్థాయి అరులు చాచడం మనం గమనించవచ్చు.